నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా. అంటే చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర ఆ భౌగోళిక దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, ఆ శుభ ఫలితాలు కలుగుతుంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఆ ఉండడం అంటే ఈ పన్నెండు రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ఆ ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి ఒక వ్యక్తి మీద, ఒక ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ పద్నాలుగు నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు కలిసి ఉండబోతున్నాయి అన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి రెండు రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి అంటే ఇరవయో తారీఖు ఉదయం నుంచి ఇరవై ఫుల్గా, ఇరవై ఒకటి కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు ఇరవై రెండో తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ నాలుగు గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్ కి దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ నాలుగు యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ పన్నెండు రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, ఆ విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. అప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఆ ఈ నాలుగు గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ నాలుగు తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ నాలుగు కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో ముందు తదుపరి రాశి karkataka rasi. ఈ karkataka rasi వారికి చతుర్గ్రాహి యోగంలో ఫలితాలు చాలా ఎక్కువ ఖర్చులు పెరుగుతాయి, ప్రయాణాల్లో మార్పులు ఉంటాయి, ప్రయాణాల్లో ఆటంకాలు ఉంటాయి, ప్రయాణాల్లో ప్రమాదాలు ఉంటాయి. ఏదైనా ఖర్చు, ప్రమాదము, ఆటంకము ఈ మూడే మీకు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి కలగబోతున్నాయి. ఏ పని చేసినా ఆటంకము, ఎక్కడికి వెళ్ళినా ప్రమాదము, ఏ పని చేసినా అంటే ఏదైనా చేద్దాము అని అనుకోవడానికి ఖర్చులు ఎక్కువ పెరిగిపోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోండి. అయితే ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే మీరు విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి జాప్యం అంటే లేట్ అయిపోతుంది. అక్కడ వాళ్ళు రిజెక్ట్ చేయడము, లేదా అంటే మీకు మనస్తాపాన్ని కలిగించేటట్టుగా you are rejected అనో, వీసా శాంక్షన్ అవ్వకపోవడము, పాస్పోర్ట్ సమయానికి రాకపోవడము, ఇలాంటివన్నీ మీకు జరిగే అవకాశం కనబడుతోంది. దీనికోసం మీరు ఫాస్ట్ గా వెళ్ళాలి అని అనుకుని ఆ వెనక వైపు నుంచి బ్యాక్ డోర్ నుంచి కనుక మీరు ప్రయత్నాలు చేసినట్టయితే ఆ సొమ్ము కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. అటువంటి ప్రయత్నాలు ఫాస్ట్ గా చేయకండి. కొంత సమయమే కాబట్టి ఓర్పుగా వ్యవహరించుకోండి. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే ప్రమోషన్ ఆగిపోవడము, మిమ్మల్ని డిమోషన్ చేయడము, అంటే మీరున్న స్థాయి నుంచి కిందకి దించే ప్రయత్నం చేస్తారు. గతంలో మీ తప్పులన్నీ ఎంచి మీకు మేనేజర్ పోస్ట్ నుంచి కిందకి ఎల్డీసీ పోస్టో లేదా ఇంకా తక్కువ స్థాయి పోస్టో ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏమీ మాట్లాడకుండా ఆ సమన్వయ ధోరణిలో ఉన్నట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటు మీకు రావాల్సిన ఏరియర్స్ కూడా ఆగిపోవడము, ఎక్కువ ఏరియర్స్ వేద్దామనుకున్న వాళ్ళు కూడా సపోజ్ ఒక ఐదు వేలు మీకు ఇంక్రిమెంట్స్ ఇద్దాము అని అనుకున్న వాళ్ళు ఐదు వందలతోనో లేదా వెయ్యితోనో సరిపెట్టే అవకాశము, అంటే అంత ఆలోచించకుండా వీళ్ళకి ఎందుకు ఎక్కువ అనే ధోరణితో ఆ గ్రహాలు మీకు అడ్డుపడి మీకు రావాల్సిన సొమ్ముని రానివ్వకపోవడము, ఏరియర్స్ ఇప్పుడు కాదులే తర్వాత చూద్దాము, మరో ఆరు నెలల తర్వాత, ఇలాంటి పోస్ట్ పోన్మెంట్లు జరిగే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. కానీ అగ్రెసివ్ గా తిరగబడ్డాలు అలాంటివి చేయకండి, సమన్వయ ధోరణితో ఉండండి. ఈ సమయము మనకి తక్కువే కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మళ్ళా గ్రహాల పనితీరు మారుతుంది కాబట్టి మళ్ళా మీకు రావాల్సినవన్నీ మీకు చేతికి అందే అవకాశం కనబడుతుంది. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో అశాంతి వాతావరణం ఎక్కువగా కనబడుతోంది. గొడవలు, విభేదాలు, కొట్లాట్లు, తగాదాలు, ఆ రక్తం చిందించుకోవడాలు ఆ తీవ్ర స్థాయికి వెళ్లే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఈ కొంచెం సమయంలో సంయమనం పాటించే అవకాశాన్ని చూసుకోండి. మాటను, మీ యొక్క ప్రవర్తనను అదుపులో పెట్టుకునేటట్టుగా చూసుకున్నట్టయితే కుటుంబాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. శుభ శుభకార్యాల కోసం ఏదైనా ప్రయత్నం చేయాలంటే కనుక ఈ సమయంలో చేయకండి, అస్సలు కలిసి వచ్చే అవకాశం లేదు. సంతానం కోసం కానీ, లేదా ఆగిపోయిన ఇల్లు కట్టడానికి కానీ, ఆ భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడానికి కానీ ఈ సమయం అస్సలు బాగాలేదు. ఆ ప్రయత్నాలు చేసుకోకండి. ఇరవై రెండు తర్వాత నుంచి అంటే ఈ యోగం వెళ్ళిపోయిన తర్వాత నుంచి మీ యొక్క జాతకరీత్యా మీకు ఎంతవరకు చెడు ఉందో గమనించుకుని జ్యోతిష పండితుల్ని కనుక్కుని వారి యొక్క సలహాతో తదుపరి ఆ ప్రయత్నాలు చేసుకోండి. సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే ఆ మిగతా రాజకీయ నాయకులకు కనుక చూసినట్టయితే కనుక మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మంచిగా అనిపిస్తుంది కానీ తీరా వెళ్ళేటప్పటికి అది చెడుగా మీకు ఆ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుని సంయమనం పాటించండి, జాగ్రత్తలు తీసుకోండి. గోప్యతను ప్రత్యేకించి సీక్రసీని మెయింటైన్ చేయండి. ఏది పబ్లిక్ గా చెప్పేయకుండా లేదా మీకు నమ్మకస్తులకి చెప్పేయకుండా కొంత సమయం తీసుకుని జాగ్రత్తలు పాటించి అప్పుడు ఓపెన్ అవ్వండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈ సమయంలో శివాభిషేకం తప్పనిసరిగా చేసుకోండి. సోమవార వ్రతము అనగా ఏమీ లేదు, సోమవారం నాడు ఉపవాసం ఉండడము, స్వామివారిని తలుచుకోవడము, ఈ పనులు చేసినట్టయితే కనుక ఆ గ్రహాల యొక్క తీవ్రత నుంచి తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. అయితే మీకు చెప్పదగిన దానం ఏంటంటే తెల్లని బట్టలను దానంగా ఇవ్వండి. పాలు, పెరుగు, తేనె ఇలాంటివి ఏవైనా ఇవ్వగల శక్తి ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇచ్చుకోండి. శక్తి లేని వాళ్ళు కొంచెమే ఇవ్వండి. శక్తి ఉన్న వాళ్ళు కూడా పీనాస్తనంగా ఇచ్చుకుంటే ఆ గ్రహాల ఫలితాలు అలాగే ఉంటాయి. ఎంత ఇచ్చుకుంటే అంత తగ్గుతుందన్నమాట. కాబట్టి ఆ దానికి తగ్గట్టుగా ఈ పరిహారాలు చేసుకోండి. మీ యొక్క తీవ్రతను ఆ గ్రహాల యొక్క ఆగ్రహం నుంచి అనుగ్రహానికి పొందండి. నమస్తే.